నరేంద్ర మోడీ గారు 75 ఏళ్ళు మైలురాయిని దాటారు. ఆయన పుట్టినరోజు వేడుకలు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈసారి జరిగాయి. మనందరం కూడా మోడీ గారికి ఆరోగ్యంగా ఉండాలని శుభాకాంక్షలు తెలుపుదాము. అలాగే అగ్రరాజ్యం నుంచి అమెరికా నుంచి మొదలు పెడితే ఎన్నో దేశాల అధిపతులు మోడీ గారికి శుభాకాంక్షలు చెప్పారు. ఒకవైపు అధిక సుంకాల విషయంలో భారత్ అమెరికాల మధ్య ప్రతిష్టంభన నెలకొంది. అమెరికా ప్రెసిడెంట్ గారు కూడా డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేసి మోడీ గారిని విష్ చేశారు. తనకు సన్నిహిత స్నేహితుడిగా అభివర్ణించారు ఆయన. ఇక Russia, Australia, Italy, New Zealand, Israel వంటి దేశాలకు చెందినటువంటి అధిపతులు కూడా మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలని, ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకున్నారు. అయితే పొరుగునే ఉన్నటువంటి దేశం పాక్ మాత్రం కిమ్మనలేదు. ఎందుకు ఇలా అన్నటువంటిదే అంతా అర్థం కానటువంటి పరిస్థితి. ఆపరేషన్ డోస్ ప్రభావమా అని అంటున్నారు. ఆపరేషన్ సింధూరుతో మోడీ పాక్కి ఈ మధ్యనే గట్టిగా గుణపాఠం చెప్పారు. కేవలం అరగంట వ్యవధిలోపే అనుకున్న లక్ష్యం మీద గురిపెట్టి మరీ దాయాది కోసాలు కదిలించేశారు. అంతేకాదు, మోడీ గారు మరో కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. సింధు నదీ జలాలు పాక్కి ఇవ్వబోమని తేల్చి చెప్పేశారు. నీరు రక్తం కలిసి పారవని కూడా స్పష్టమైనటువంటి వైఖరి తీసుకున్నారు ఆయన. ఇక గత 11 ఏళ్ళుగా చూసుకుంటే మోడీ గారి సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం పాక్కి ఎప్పటికప్పుడు గట్టి గుణపాఠమే చెప్తుంది. ఇవన్నీ చూస్తుంటే మెరుపుదాడులతో విరుచుకుపడడం, పాకును కట్టడి చేయటం, మా జాలుకి వస్తే ఇలాగే ఉంటుంది అని ఒకటికి 10 సార్లు హెచ్చరించటం. దీంతో ఇప్పుడు పాక్ ఒక విషయం పాక్కి అర్థమైంది. భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు కూడా మనం ఏం చేయలేము. మోడీ గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. దీనికి అనేకమైనటువంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి. పాక్ సైన్యం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోకి మరీ వెళ్ళి సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఆ తరువాత బాలాకోట్ స్ట్రైక్స్ చేసింది. పహిల్గామ్ ఉగ్రదాడి తరువాత ఆపరేషన్ సింధూర్తో గట్టిగానే సౌండ్ చేసింది. దీనిని బట్టి పాక్కి అర్థమైంది ఏమిటి? తాము ఒకటి అనుకుంటే 10 రకాలుగా బదులిస్తూ వస్తున్నారు భారత్. ఇప్పుడు పాకిస్తాన్ నేతలు కానీ, క్రీడాకారులు కానీ, ఆఖరకు ఉగ్రమూకలు కానీ ఈ విషయం ఎక్కడా దాచుకోకుండా ప్రధానిగా నరేంద్ర మోడీ ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము అనేటటువంటి విధంగా వెలగొక్కుతున్నటువంటి పరిస్థితి. ఒకటికి మనం చేస్తే 10 రెట్లు వాళ్ళు సమాధానం చెప్తున్నారు, మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి అని వెలగొక్కుతున్నారు. భారత్ పాక్ దౌత్య సంబంధాలు దెబ్బతింటున్నాయని ఇప్పుడు పాక్ కొత్త రాగాలను అందుకుంది. వెనుకటికి ఏదో బాగున్నట్లుగా ఇప్పుడే చెబుతోంది కొత్తగా. మోడీ ఉంటే మరింత బలహీనంగా ఈ రిలేషన్స్ ఉంటాయని ఆందోళన చెందుతుంది. వచ్చే ఎన్నికల్లో మోడీ గారు ఓడిపోవాలని, ఈ విధంగా వాళ్ళు కోరుకుంటున్నారు, వాళ్ళ నాయకులు కూడా కోరుకుంటున్నారు. రాహుల్ గాంధీ గారితో ఆ మాజీ క్రికెటర్ గారు మాట్లాడడం, రాహుల్ గాంధీని పొగడడం, ఇట్లాంటివి మాట్లాడడం కాదు పొగడడం, ఇవన్నీ చేస్తూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి చూస్తే మోడీ గారి తాలూకా హవా తగ్గాలి, మోడీ గారు ప్రభుత్వం నుంచి దిగిపోవాలి, ఓడిపోవాలని ముఖ్యంగా పాకిస్తాన్ కోరుకుంటున్నారు. మోడీ గారు ఉన్నంత వరకు కూడా మనం ఏమీ చేయలేము, మన ఆటలు సాగవు, మనం ఒకటి చేస్తే 10 రకాలుగా చేసి మనల్ని తిప్పుకొడుతున్నటువంటి పరిస్థితి. మరి అధర్మంగా వెళ్తున్నప్పుడు ఎవడైనా ఎక్కువ లేదు, ధర్మంగా రండి, ఎవరైనా స్నేహం చేస్తారు. అధర్మంగా వెళ్తే అధర్మం ఎప్పుడు కూడా భూస్థాపితం అయిపోతుంది. కృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పాడు, ధర్మమే ఎప్పుడైనా చిట్ట చివరకు గెలుస్తుంది. అలాగే పాండవులు విజయాన్ని సాధించారు. ఇప్పటికీ కూడా కీర్తిని అదే కీర్తి నడుస్తూ వస్తూ ఉంది. నమస్తే.